Welcome to RYTHU SHUBHAM, your source for innovative farming tips and sustainable practices. And please like, share and subscribe for more videos.
మరి రాజు అనే రైతుకు మా ద్వారా శ్రీ లక్ష్మీ గణేష్ సీడ్స్ ద్వారా laxmi54 అనే విత్తనాన్ని ఇవ్వడం జరిగింది. మరి ఈ యొక్క laxmi54 అనే విత్తనం ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. రైతు దగ్గర కనుపు నల్లి కానీ వైరస్ కానీ బొబ్బ కానీ కాయ చివరి సైజు కూడా, లాస్ట్ చివరి సైజు కూడా 5 ఇంచులు పొడుగుంటుంది. ప్రతి ఒక్కరు గమనించాలి. నల్లి వైరస్ బొబ్బ తట్టుకొని సుమారు రైతు రాజుగారు కూడా మనకు రైతు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా 40 క్వింటాలు వస్తుందని చెప్పేసి రైతు కూడా చెప్తున్నారు. మరి ఈరోజు ఒక రైతు మంచిగా ఉండాలనే ఒక దృక్పథంతో డూఫ్లోరా కంపెనీ వారు laxmi54 అనే విత్తనాన్ని మేము రాజుగారికి విత్తనం ఇవ్వడం జరిగింది. మరి రైతు చాలా సంతోషంగా ఉండు. మరి రైతు సంతోషంగా ఉంటే మరి వారి కుటుంబం బాగుంటుంది, ఊరు బాగుంటుంది. తర్వాత ఈ యొక్క laxmi54 అనే విత్తనాన్ని దయచేసి ప్రతి ఒక్కరు కూడా RYTHU SHUBHAM YouTube channel ద్వారా ప్రతి ఒక్కరు వీక్షించి మరి ఈ యొక్క పండిన మంచి 40 క్వింటాలు పండిన విత్తనాన్ని ప్రతి ఒక్కరు కూడా వీక్షించి లైక్ చేసి మరి laxmi54 అనే విత్తనాన్ని ప్రతి ఒక్కరు కూడా వేసుకోవాలని మేము తెలియజేస్తున్నాం.
సార్ మీరు ఏమైనా అడుగుతారా సార్?
మరి ఈరోజు మరి ప్రతి రైతులు కూడా అడగడం జరుగుతుంది. మరి మీకు laxmi54 అనే విత్తనాన్ని ఇవ్వడం జరిగింది. మీకు కింది నుంచి పై స్టెప్ వరకు కూడా ఒకటే సైజు ఉందా బాబు?
ఒకటే సైజు ఉంది సార్.
ఒకటే సైజు ఉంది. కలర్ కానీ
కలర్ మంచిగా ఉంది, షైనింగ్ మంచిగా ఉంది.
రోగాలకు నల్లి వైరస్ బొబ్బ తట్టుకొని కూడా నల్లికి తట్టుకుంటుంది, వైరస్ బొబ్బ కూడా తట్టుకొని ఖచ్చితంగా మీకు పంట కూడా సుమారు 40 క్వింటాలు వస్తాయని మీరు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
నల్లికి తట్టుకుంటుంది, వైరస్ తట్టుకుంటుంది. చెప్తున్నా.
మరి చెట్లు చూడండి, మీరు చివరి చూడండి, కాండం సైజు కింది నుంచి మొదలుకొని చివరి సైజు కనీసం సుమారు 4 ఫీట్లు, సుమారు 4.5 నుంచి 5 ఫీట్ల హైట్ కూడా రావడం జరుగుతుంది.
ఇప్పటికి కూడా పూతున్నది.
చివరి సైజు చూడండి, చివరి సైజు కూడా సేమ్ కింద ఏ సైజు ఉంటుందో చివరి సైజు కూడా అదే సైజు ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క విత్తనాన్ని RYTHU SHUBHAM channel ద్వారా వీక్షించి దాన్ని లైక్ చేసి ఈ విత్తనాన్ని 10 మందికి మంచి విత్తనాన్ని అందివ్వాలని మేము కోరుతున్నాం. మన గతంలో రాజుగారు మరి ఇదే చిల్లి విత్తనాన్ని వేరే రకాలు ఇవ్వడం జరిగింది. మరి గతంలో పోల్చుకుంటే ఈరోజు మరి ఈ సంవత్సరము ఈరోజు laxmi54 అనే విత్తనం ఎలా ఉందని రాజు వారి ద్వారానే తెలుసుకుందాం. మరి మీ గతంలో వేసిన విత్తనానికి ఈ విత్తనానికి మంచిగా అనిపిస్తుంది.
నాకు ఇది మంచిగా అనిపిస్తుంది. ఈ విత్తనం నాకు బాగుంది.
పెట్టుబడి ఎంత వచ్చింది?
పెట్టుబడి కూడా తక్కువనే అవుతుంది.
పెట్టుబడి తక్కువ అవుతుంది. మేము పెట్టుబడి పోయిన సంవత్సరం లక్ష ఇట్లా పెట్టినాం, ఇప్పుడు 50-60 వేలు వస్తాయట.
పెట్టుబడి బాగుంది,
రైతు ద్వారా మనకు తెలియజేయడం జరుగుతుంది. మరి పెట్టుబడి కూడా తక్కువ, మరి రోగాలు కూడా మంచి తట్టుకొని మరి ఈ రోజు మటుకు కూడా మరి ప్రతి ఒక్క తోటలో చుట్టుపక్కల తోటలు చూస్తున్నారు.
తక్కువ అయింది.
ఈ రోజు కూడా నల్లి కూడా వైరస్ కానీ బొబ్బ కానీ చూడండి, ఒక ఇత్తనాన్ని పువ్వు చూడండి.
ఇప్పుడు కూడా పూతల పురుగు లేదు,
ఈ రోజు కూడా దీనిలో నల్లి లేకపోవడం అనేది, నల్లి లేదు.
పూతల పురుగు లేదు సార్.
ప్రతి ఒక్కరు వీక్షించాలి. ఈరోజు తేదీ 2వ తారీఖు 2వ నెల 2025 సంవత్సరం రోజు మరి మీ తోట చూడ రావడం జరిగింది. మరి గుత్తులు గుత్తులుగా కాయ, వైరస్ నల్లి బొబ్బ తట్టుకొని కలర్ కానీ సైజ్ కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ విత్తనాన్ని గమనించి మరి RYTHU SHUBHAM ద్వారా మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాన్ని వీక్షించడానికి కోరుతున్నాం.
సార్ ఇక ఇక చూడండి ఒకసారి మీరు ఇది తీయండి. ఇగో ఒక చెట్టు ఎంత కాసిందో మీరే చూడండి. చూడండి సార్, ఇగో ఇక్కడి నుంచి మొదలు పెడితే ఈ స్టెప్ కాసిన మొదలు పెడితే ఇగో ఇవంతా ఇగో చూడండి సార్. సార్ మీరు ఒక్కడే కానీ అలా ఒక భాగం
చూడండి, జీవితంలో
సార్ మాకు
హ్యాపీగా చూపెట్టారు.
ఇంకా.
తప్పకుండా అతన్ని అభిప్రాయాన్ని చెప్పని ప్రతి విత్తన ప్రతి ఒక్కరూ లక్ష్మీపురం.